ఎన్టీఆర్ జిల్లా తిరువూరు రెవెన్యూ డివిజనల్ కార్యాలయంలో అధికారులు సమావేశం నిర్వహించారు. ధర్తీ మాతా బచావో నిగ్రినా సమితిని డివిజన్ స్థాయిలో ఏర్పాటు చేయుటకు చర్చించారు. భవిష్యత్తులో వ్యవసాయ రంగాన్ని మరింత బలోపేతం చేయడానికి, భూసారాన్ని కాపాడేందుకు సంబంధిత శాఖలు సమన్వయంతో పనిచేయాలని ఈ సమావేశంలో నిర్ణయించారు.
ఎక్కువ ఫర్టిలైజర్ హైక్ అనేది రిపోర్ట్ అవ్వడం వల్ల నేషనల్ లెవెల్లో గవర్నమెంట్ దృష్టికి వెళ్ళి స్టేట్, నేను దీనికి చైర్పర్సన్గా ఉంటాను. సో విలేజ్ లెవెల్లో ఉండే వాళ్ళు కూడా ఈ యాక్టివిటీస్ అన్నిటి పట్ల సర్వేలెన్స్ చేసుకోవాలి, మానిటర్ కూడా చేసుకోవాలి. ఇది ప్రాపర్గా ఎలా జరగాలి అంటే ఫస్ట్ ఇన్స్ట్రక్షన్ అండి. లాస్ట్ సీజన్లో కూడా మేము చెప్పాం డీలర్స్ అందరికీ, please maintain a record of sales అని చెప్తున్నాం. కానీ ఎవరు సరిగా చేయట్లేదు. మీరు ఎవరికి ఎంత క్వాంటిటీ అమ్ముతున్నారు, వాళ్ళకి ఎంత ఏకరేజ్ ఉంది, దానికి సరిపడా అమ్ముతున్నారా, ఎక్కువ వెళ్ళిపోతుందా, ఇది మనం చూసుకోవాలి. ఈజీ. లాస్ట్ టైం జరిగిన చిన్న చిన్న మిస్టేక్స్ ఈసారి రిపీట్ అవ్వకుండా స్మూత్గా ఏ ఫ్రిక్షన్ లేకుండా ఎట్లా ఫర్టిలైజర్స్ అనేది మనం డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలనేది కూడా ఇప్పుడు మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. సో ఈ రెండు మనకి మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ అండి. లాస్ట్లో కరెంట్ ఆన్ గోయింగ్ ఖరీఫ్లో ఏమన్నా ప్రొక్యూర్మెంట్ ఇష్యూస్ ఉన్నా కూడా మీరు నా దృష్టికి తీసుకుని రావచ్చు. పర్టికులర్లీ సొసైటీ లెవెల్లోనే ఐడెంటిఫై చేసుకుని district level, divisional level sub కమిటీకి మీరు దాని గురించి అప్రైజ్ చేయాల్సి ఉంటుంది. నా పైన there is a district level committee also, దాని చైర్మన్ కలెక్టర్ సార్ ఉంటారు.